నమస్తే, welcome to evening prime time. తెలంగాణలో పొలిటికల్ తీన్మార్ కొనసాగుతోంది. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. 6 గ్యారంటీలపైన ప్రశ్నిస్తోంది తెలంగాణ సమాజం. అధికారులను ఎక్కడికక్కడ నిలదీస్తోంది. అయితే 6 గ్యారంటీలపై ఆపసోపాలు పడుతోంది హస్తం పార్టీ. జనవరి 26 నుంచి 4 పథకాలను అమల్లోకి తీసుకొచ్చింది రేవంత్ సర్కార్. పథకాల పరేషాన్పై ఇవాల్టి స్పెషల్ డిబేట్. వేలల్లో దరఖాస్తులు ఉంటే పదుల్లోనే అర్హులను ఎంపిక చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. దీంతో తెలంగాణ వ్యాప్తంగా గ్రామ సభల్లో గందరగోళం నెలకొంది. రేవంత్ సర్కార్ తీరును తప్పుపట్టారు విపక్ష నేతలు. మాట తప్పడం, మడమ తిప్పటం కాంగ్రెస్ మార్కు పాలన అంటూ మాజీ మంత్రి హరీష్ రావు సెటైర్లు సంధించారు. ఎన్నికల వేళ హస్తమిచ్చిన ఏ ఒక్క హామీ అమలు కాలేదు అంటూ ఆయన మండిపడ్డారు. అబద్దాల హామీలపై రేవంత్ అధికారంలోకి వచ్చారంటూ మండిపడ్డారు BRS working president KTR. Congress అంటేనే 420 అంటూ ఘాటుగా విమర్శించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇవ్వాలన్నారు.
స్పీచ్ ఇస్తున్నాడు. మేము ఇవాళ ఒక చారిత్రాత్మకమైన కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం అన్నాడు. నేనేం చేస్తున్నాడు అని నేను అనుకుంటే రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం చారిత్రాత్మకమట. అంటే ఇదివరకు కూడా రేషన్ కార్డులు ఇయ్యలే, నువ్వు కొత్త చరిత్రకు నేనే శ్రీకారం చుట్టిన రేషన్ కార్డు అనే కాన్సెప్టే నేనే కనిపెట్టినా అన్నట్టు చారిత్రాత్మకమైన కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నా అని అబద్ధం. ఇంకా ఘోరం ఏంటంటే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు నిన్న చెప్తారు, ఒక్క రేషన్ కార్డు ఇయ్యలే టీఆర్ఎస్ ప్రభుత్వం అని భట్టి విక్రమార్క చెప్తాడు. ఇది భట్టి విక్రమార్క గారు స్వయంగా మధిర నియోజకవర్గంలో 2021 జూలై 26 రేషన్ కార్డులు ఇచ్చుకుంటే దిగిన ఫోటో. ఏదో ఆయన సొంత నియోజకవర్గంలో భట్టి విక్రమార్క గారు, మన జిల్లా పరిషత్ చైర్మన్ ఆనాడు లింగాల కమల్ రాజు గారు ఇద్దరు కలిసి రేషన్ కార్డులు ఇచ్చుకుంటే దిగిన ఫోటో ఇది. ఇది జూలై 2021 జూలై 26 నాడు దిగిన ఫోటో. రేషన్ కార్డు ఇచ్చుకుంటా మనం ఇచ్చింది 6,50,000 రేషన్ కార్డు. కానీ మనం దాని ఏదో చారిత్రాత్మక కార్యక్రమం మనం అనుకోలేదు. మనం రేవంత్ రెడ్డి గారి లెక్క ప్రభుత్వ పైసలు దండగ పెట్టి పెద్ద పెద్ద సభలు పెట్టి నేను కొత్త చరిత్ర సృష్టిస్తున్నా అని చెప్పి మనం డైలాగులు కొట్టలే, సన్నాయి నొక్కులు నొక్కలే.
బీఆర్ఎస్ ఆరోపణలు తిప్పికొట్టారు కాంగ్రెస్ లీడర్స్. తమది ఇందిరమ్మ రాజ్యం అంటున్నారు. ఒక్కో హామీని నెరవేర్చుకుంటూ వస్తూ ఉంటే గులాబీ లీడర్లకు కడుపు మంటగా ఉంది అంటూ ఆరోపించారు. ప్రతిపక్షాల తీరు సరికాదన్నారు భువనగిరి ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి.
మీరేదైతే మాట్లాడుతుర్రో, ఏదైతే భావాజాలానికి సంబంధించి మీరు గద్దర్ గారి గురించి, గద్దర్ గారి భావాజాలం గురించి మాట్లాడుతుర్రో అది వింటేనే హాస్యాస్పదంగా ఉంది. మీరు ఒక క్యాబినెట్ మినిస్టరా, కార్పొరేటరా మీరు? ఎందుకంటే మీరు అధికారంలో ఉంటే బీజేపీ భావాజాలం ఉన్న వాళ్లకు, రైట్ వింగ్ భావాజాలం ఉన్న వాళ్ళకే మేము పద్మ అవార్డులు ఇస్తామని చెప్పినట్టుగా ఉంది. మీరు రాష్ట్రపతిని, ప్రధానిని చిన్నతనం చేసినట్టుగా ఉంది మీ మాటలు. ఎందుకంటే ఈ దేశంలో మీరు ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా ఒక భావాజాలం కోసం పనిచేసిన వారే, ఒక అట్టడుగు వర్గాల కోసం పనిచేసిన వారే. ఈ రోజు గద్దర్ గారు కూడా గతంలో ఉద్యమం చేసిన వారు, వెనుకబడ్డ వర్గాల కోసం పోరాటం చేసి పాటలు రాసిర్రు. మధ్యన మీరు పరేడ్ గ్రౌండ్ లో పెడితే మీ నరేంద్ర మోడీ గారి దగ్గర కూడా వచ్చిన విషయాన్ని మీరు మర్చిపోయినట్టు. అంటే ఈ విషయం చూస్తే రానున్న రోజులలో భారతదేశంలో బీజేపీ పాట పాడిన వారు, బీజేపీ వంతు పలికిన వారికే అన్ని వస్తాయని చెప్పినట్టుగా ఉంది మీరు. కాబట్టి దయచేసి మీ మాటలు విత్డ్రా చేసుకోవాలి. ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక రైట్ వింగ్, లెఫ్ట్ వింగ్ భావాజాలం ఉంటది. ప్రతి దగ్గర అధికారం మారుతూ ఉంటది. కానీ ఈ అవార్డులు అనేది నిష్పక్షపాతంగా ఇవ్వాల్సినటువంటి ఆ పరిస్థితి ఉంటది. ఇలాంటి మాటల వల్ల మీరు మీ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని దిగజార్చేతనంగా మీరు మాట్లాడినట్టుగా ఉంది. దయచేసి మీరు మీ మాటలను విత్డ్రా చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
మరోవైపు పద్మ అవార్డులు రాజకీయంగా హీటెక్కిస్తున్నాయి. కేంద్ర రాష్ట్రాల మధ్య పంచాయతీ పెడుతున్నాయి. తెలంగాణ సీఎం రేవంత్ సంచలన వ్యాఖ్యలు చేశారు పద్మ అవార్డులకు సంబంధించి. కేంద్రం తెలంగాణ పైన వివక్ష చూపిస్తోందన్నారు. పద్మ పురస్కారాల కోసం తెలంగాణ ప్రభుత్వం ప్రజా యుద్ధ నౌక గద్దర్, జై జై హే తెలంగాణ గీత రచయిత అందెశ్రీ, పరిశోధకులు జయధీర్ తిరుమలరావు, విద్యావేత్త చుక్కా రామయ్య, ప్రజాకవి గోరటి వెంకన్న పేర్లను సిఫారసు చేసిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనలను కేంద్రం పరిగణలోకి తీసుకోలేదన్నారు సీఎం రేవంత్. మరోవైపు తెలంగాణ ముఖ్యమంత్రికి ఘాటుగానే కౌంటర్ ఇచ్చారు కేంద్ర మంత్రి బండి సంజయ్. నక్సల్స్ భావజాలం ఉన్న గద్దర్కు అవార్డులా అంటూ ఆయన ప్రశ్నించారు. మీరు పంపితే గద్దర్కు మేము అవార్డు ఇవ్వాలా అంటూ మండిపడ్డారు బండి సంజయ్.
ప్రధానమంత్రి గారు ఇంకొక అన్యాయం కూడా తెలంగాణ చేసిండ్రు. మేము పద్మభూషణ్, పద్మశ్రీ అవార్డుల కోసం కూడా తెలంగాణ సమాజానికి ప్రతీకలైన గద్దర్ గారి పేరు, చుక్కా రామయ్య గారి పేరు, అందెశ్రీ పేరు, గోరటి వెంకన్న పేరు, జయధీర్ తిరుమలరావు గారి పేర్లు, వీటన్నిటినీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము ప్రతిపాదన ఇచ్చినాం. కానీ ఏ ఒక్క పేరు కూడా కేంద్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకోలేదు. ఇది మాకు కొంచెం బాధ కలిగించింది.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపే సమయంలో ఎవరి పేరు పంపాలో వాళ్ళ పేర్లు పంపాలి. కేంద్రం ఆలోచిస్తుంది. మీరు పంపిన పేర్లు ఇస్తారా? ఇది అన్ని ఆలోచిస్తారు. ఎట్లా ఇస్తాం? మీరు పంపుతాం ఇస్తాం. ఏంది అవార్డ్స్? వందల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం భారత్ మాతా కీ జై అని చెప్పి ఆందోళన చేస్తుంటే నక్సల్స్ భావాచరణ గద్దర్ మా కార్యకర్తలు హత్య చేయించిండు. ఎన్ఐఏ ఎంక్వైరీ చేసింది గద్దర్ గారి మీద. అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ పేరుతో మర్డర్ చేసిండు. అటువంటి వ్యక్తిని ఏ విధంగా పంపుతారు ఇవాళ?
ఇప్పటికే తెలంగాణలో రాజకీయ నేతల నేమ్ గేమ్ మొదలైంది. ఇందిరమ్మ ఫోటో పెడితే ఇళ్లు ఇవ్వబోమన్నారు బండి సంజయ్. మోదీ బొమ్మ లేకుంటే బియ్యం బంద్ చేస్తామన్నారు. సంజయ్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ లీడర్స్ మండిపడ్డారు. కేంద్ర పథకాలకు దీన్ దయాల్ పేరు పెట్టలేదా అంటూ నిలదీస్తున్నారు. ప్రభుత్వ పథకాలపై రగడ సరికాదన్నారు.